అయోధ్య రామమందిరం అక్షంతలు ఖమ్మం చేరుకున్నాయి. ఖమ్మం నగర వీధుల్లో హిందూ సంఘాలు భారీ శోభయాత్ర నిర్వహించారు. రామభక్తులు కాషాయ వస్త్రాలు, ధ్వజాలు ధరించి కోలాట నృత్యాలతో అంగరంగ వైభవంగా శోభయాత్ర నిర్వహించారు. రామాలయం చేరుకున్న స్వామివారు అక్షంతలు జిల్లా విశ్వ హిందూ పరిషత్ అధ్యక్షుడు బోనాల రామకృష్ణ ఆధ్వర్యంలో కల్వొడ్డు ఆంజనేయ స్వామి దేవాలయానికి తీసుకుని వెళ్లారు. అయోధ్య రామయ్య అక్షంతల శోభయాత్రను త్రిదండి దేవనాథ రామానుజ జీయర్ స్వామి జెండా ఊపి ప్రారంభించారు. అశ్వవాహన రథంపైన స్వామివారి అక్షంతలు కలసం పలు ప్రాంతాల మీదుగా బాలాంజనేయ స్వామి దేవాలయం చేరుకుంది.
రామాలయం దగ్గరికి హైదరాబాద్ నుంచి ఈ రామ జన్మభూమి తీర్థ అయోధ్య నుంచి అక్షంతలు వచ్చాయి. అక్షంతలు వచ్చాక వారు హైదరాబాద్ వారు కోరింది ఏంటంటే ప్రతి ఇంటికి ఈ అక్షంత చేరాలి. చేరే ముందు ఒక శోభయాత్ర చేస్తే ఇక్కడ ఖమ్మంలో ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ అక్షంతలు వచ్చాయనే విషయం తెలుస్తుంది అన్నారు. అప్పుడు మేము ఖమ్మంలో ఉన్న అన్ని భక్త బృందాల్ని, భజన బృందాల్ని, కీర్తన బృందాల్ని పిలిపించాము. అప్పుడు టీటీడీ వాళ్ళు, ఇస్కాన్ వాళ్ళు, వికాస్ తరంగిణి వాళ్ళు, సాయిబాబా భజన మందిరం వాళ్ళు, అట్లా రకరకాలుగా భక్త బృందాలు అన్నీ వచ్చి మేము తప్పకుండా సహకరిస్తామంటం వల్ల ఈ యాత్ర ప్రారంభించాము. ఇది చాలా దిగ్విజయంగా జరుగుతున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. అన్ని భక్త బృందాలకి పేరు పేరున నేను కృతజ్ఞత చెప్పుకుంటున్నాను. పర్టికులర్గా ప్రభుత్వం కూడా చాలా ఈ యాత్రకి సహకరించింది. పోలీసు యంత్రాంగం కూడా ఈ యాత్ర మాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా జరపడానికి చాలా సహకరించినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.